నమస్తే, 3T TV news కి స్వాగతం. మహబూబ్ నగర్ అభివృద్ధితో పాటు తెలంగాణలోని అన్ని జిల్లాలో కూడా అభివృద్ధికి కృషి చేస్తానని తెలంగాణ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ ఒబేదుల్లా కొత్వాల్ అన్నారు. తెలంగాణ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన శ్రీ ఒబేదుల్లా కొత్వాల్ ను రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా సన్మానించడంతో పాటు భవిష్యత్తులో ఎన్నో ఉత్పన్నమైన పదవులు పొందాలని సందర్భంగా కోరారు. సందర్భంగా తెలంగాణ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ ఒబేదుల్లా కొత్వాల్ మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లాతో పాటు తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధికి అన్ని విధాలా శ్రమిస్తానన్నారు. కార్యక్రమంలో red cross chairman lion doctor Nataraj, vice chairman doctor Shyamul, treasurer Jagapathirao, రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు లయన్ జి రమణయ్య, జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యులు యూత్ రెడ్ క్రాస్ సమన్వయకర్త సి బాబుల్ రెడ్డి గారు, రెడ్ క్రాస్ స్టాఫ్ వసుంధర, హేమలత, సునీత, వెంకటేష్, రవి, రాజేష్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
గారు, కరుణ గారు, రెడ్డి గారు, మరి స్టాఫ్. నిజంగానే రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయ సభలు, రాజకీయ మీటింగ్లు చాలా చూస్తాం. కానీ డిఫరెంట్గా రెడ్ క్రాస్ సొసైటీలో సమాజ మార్పు కొరకు పూనుకొని జగపతిరావు సారు నౌకరీ అయిపోయిన తర్వాత ఆయన ఒక నిర్ణయం తీసుకొని ఈ సమాజ మార్పులు ఏం పని చేయగలుగుతా అని చెప్పి ఆలోచన చేసి ఆయన ఫుల్ టైంగా పనిచేయడం. ఇక డాక్టర్ సార్కి సంబంధించి నిజంగానే మహబూబ్నగర్కు ఒక ఆస్తి ఆయన. మేము దాదాపు సార్తో నాకు దగ్గర దగ్గర 38 ఇయర్స్ సంబంధం సార్ తోటి. చాలా గర్వంగా చెప్పుకుంటాం మేము. నాకు ఒక డాక్టర్ ఉన్నాడు మహబూబ్నగర్లో. ఈ ఆపరేషన్ చేసిన సంక్రాంతికి ఫోన్ చేయొచ్చు. ఆయన కూడా అసలు చిన్న పెద్ద కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా దాదాపు ఆయన కూడా కాన్సెప్ట్ ఉంటుంది. ఒక వ్యాపారవేత్తని కూడా సమాజంలో అందరూ గౌరవాలనే ఉద్దేశంతో పనిచేసే వ్యక్తి. ఈ కలయిక మొత్తం కూడా ఏదో రకంగా సమాజం మార్చాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం తప్ప వేరు కాదు. నేను కూడా విద్యార్థి దశలో ఏదో రాజకీయాలు రావాలి, ఎమ్మెల్యే కావాలో ఎంపీ కావాలో ఆలోచన రాదు, రాజకీయాలు రాలేదు. ఈ సమాజం మార్పు కొరకు మనం ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆ రోజుల్లో అభ్యుదయ సంఘాలు ఉండే, విద్యార్థి సంఘాలు ఉండేవి. ఆ సంఘంలో పనిచేసుకొస్తూ ఈ డెమోక్రటిక్ పార్టీస్ ఏది బాగుంటుంది ఆలోచన చేసినప్పుడు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ చేస్తున్న కార్యక్రమాలు దాదాపు కమ్యూనిస్ట్ చేసిన మావో స్టాలిన్ చేసిన కార్యక్రమాలు సమానంగా అని చెప్పి ఆలోచనతో ఈ పార్టీలో చేరడం జరిగింది. ఈ పార్టీలో ఏదో సాధిస్తామని చెప్పుకోలేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీ కావాలని చెప్పి దాని పనులు రాలేదు. ఓ పార్టీ నిర్మాణం చేస్తే గట్టి ఉంటుంది, ఆ పార్టీ గట్టిగా ప్రజాస్వామ్యం గట్టిగా ఉంటుందని చెప్పి నమ్మి రాజకీయాలు వచ్చిన వాళ్ళం. ప్రొఫెషనల్గా అడ్వకేట్గా తప్పకుండా ఆ రోజుల్లో నేను నా శాయశక్తుల ఈ సమాజ మార్పు కొరకు ఆ రోజుల్లో మనుషులు సమాజ మార్పు కొరకు తుపాకీ పట్టుకున్నా, కట్టె పట్టుకున్నా, పోరాటం చేసిన వాళ్ళ వెంబడి వాళ్ళ వాళ్ళ గొంతుగా ఉండి పనిచేసి సమాజంలో అంతో ఇంతో చేసిన తృప్తి నాకు ఉంది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో కూడా సుదీర్ఘకాలంగా పనిచేసుకుంటూ ఉమ్మడి జిల్లాకు నాయకత్వం వహిస్తూ దాదాపు 13 ఏళ్ళు పనిచేసి ఆ తృప్తి నాకు ఉంది. దాంతోపాటు ఇవన్నీ చేసినప్పుడు 10 మంది పనికొచ్చని చెప్పి ఒక ఆలోచన నాకు ఉన్నప్పుడు ఒక కార్పొరేషన్గా చైర్మన్గా, ఒక మున్సిపల్ చైర్మన్గా, ఒక పార్టీ అధ్యక్షులుగా వివిధ సంఘాలతో పనిచేసినప్పుడు ఒక తృప్తి ఉంది. ఈరోజు పోస్ట్ చిన్నది పెద్దది కాదు, కానీ ఈరోజు సమాజంలో ఆ పోస్ట్ 10 మంది పనికొస్తుందని చెప్పి ఆలోచనతో ఈరోజు పార్టీ ఒక బాధ్యత చేసింది కాబట్టి తప్పకుండా నాకు ఇచ్చిన బాధ్యతను మీరు ఇక్కడ నమ్మించి నాకు అయితే గుర్తించారో ఆ గుర్తింపును చెడ్డపెట్టి లేకుండా తప్పకుండా పనిచేస్తాను తెలుపుకుంటూ మరోసారి మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.